తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరాల కాలంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పన అనేది ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం. ప్రతి చిరు వ్యాపారం మొదలుకొని బడాబాబుల వరకు రియల్ ఎస్టేట్ అనేది ఒక జీవనోపాధి. ఆ జీవనోపాధి కోల్పోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవతోటి హైడ్రా హైడ్రా కమిషన్ ఏర్పాటు చేయడం, హైడ్రాను తీసుకురావడం వల్ల ఇలా రాష్ట్రంలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ ఉపాధి కోల్పోయి ఏం పని చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత సంవత్సర కాలం నుండి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలతోటి సంవత్సరం కాలం గడిచిపోయింది. మరి సంవత్సర కాలం నుంచి కూడా చిరు వ్యాపారులకు, నిత్యం పని చేసుకునే వారికి ఎలాంటి ఉపాధి లేదు. ఇలా ఒక ప్లాట్ కొన్న కాంచి అమ్ముకునేంత వరకు ఆ ప్లాట్ పైన రకరకాల ఉపాధి వాళ్ళు జీవనోపాధి పొందుతుంటారు. ఒక ప్లాట్ కొంటే దానికి రిజిస్ట్రేషన్ అని, ఎల్ఆర్ఎస్ అని, డాక్యుమెంట్లని, లోన్లని, మేస్త్రీలని, బిల్డర్లని, విధంగా ఏజెంట్లని, విధంగా భవన కార్మికులు ఆ జీవన దాని మీద ఆధారపడతారు. ఇలా వారందరి ఉపాధి కోల్పోయింది. వాళ్ళందరి జీవనోపాధి మీద దెబ్బ పడ్డది హైడ్రా ఎఫెక్ట్ తోటి. భవిష్యత్తు తరాల దృష్టిలో పెట్టుకొని మేము హైడ్రాని తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. వాస్తవమే, నేను కాదనలేను. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంది? వాళ్ళకి ఏం భరోసా ఇస్తూ ఉన్నారు? ఇలా ఒక ప్లాట్ కొనమని మనము ఏజెంట్లు చూపిస్తుంటే ఈ ప్లాటు ఎఫ్టీఎల్లో వస్తుందా, బఫర్ జోన్లో వస్తుందా, ఇది ప్రభుత్వ భూమియా, ఇది మూసీలో ఏమన్నా చెరువులో ఉందా, ఈ విధంగా ప్రతి ఒక్కరు క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. దాని మూలంగా ఎంతోమంది అలా వ్యాపారాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కార్పొరేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకొని కూడా ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం లేక, ఆఫీసులో రెంట్లు కట్టలేక, కిరాయిలు కట్టలేక, జీతాలు ఇవ్వలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. లోన్లు కట్టలేక, ఇంటి నిర్మాణం కోసం లోన్లు తెచ్చుకుంటే ఆ లోన్లు కట్టలేక కూడా ఇలా సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వీరందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏం భరోసా ఇస్తుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఒక రాష్ట్ర కార్యాలయంలో గత ఐదేళ్ల నుంచి రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం విపరీతమైనటువంటి పోరాటాలు, త్యాగాలు, ధర్నాలు చేసినాం. వారి కోసం నిరంతరం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
నిరంతరం చిరు ప్రయత్నం ఏదో ఒకటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కాకుండా, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇబ్బంది కాకుండా వారి పక్షాన నిలబడి ఫైట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఎంతోమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఒక ప్లాట్ అమ్ముదామంటే అది బఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, లేకపోతే ప్రభుత్వ భూమా, ఇలా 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 పలు రకాల ప్రశ్నలు వేస్తూ ఉంటే బాధాకరం, బాధేస్తుంది. మరి వాళ్ళ జీ జీవనోపాధి ఏంది? వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. బండి లోన్ తీసుకుంటే బండి మీద ఫైనాన్స్ తీసుకుంటే ఫైనాన్స్ కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కారు లోన్లు తీసుకుంటే కారు మీద ఫైనాన్స్ కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటే మీ కారు ఫైనాన్స్ కట్టుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారిని దృష్టిలో ఉంచుకొని ఈ హైడ్రా చర్యను తిప్పికొట్టండి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తూ ఉన్నాం. హైడ్రా ద్వారా భవిష్యత్తుకు ఉపయోగపడుతూ ఉంటా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ఏంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయ వనరులు సమకూర్చేది రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఈ వ్యాపారం పైన ఈ వ్యాపారం పైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ఏజెంట్లు కానీ, కమిషన్దారులు కానీ, బిల్డర్లు కానీ ప్రతి ఒక్కరూ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంని జీవనోపాధి పొందుతూ ఉన్నారు. కాబట్టి వారికి వారి ఖచ్చితంగా మీరు హైడ్రా కమిషన్ రంగనాథ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ నుంచి మేము విన్నపం చేస్తూ ఉన్నాం. మీరు చేసినటువంటి, మీరు తీసుకొచ్చిన హైడ్రా కమిషన్ స్వాగతిస్తూ ఉన్నాం. మీ హైడ్రా కమిషన్ ద్వారా భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందని మీరు పేపర్ ద్వారా చెప్తా ఉన్నారు, టీవీ ద్వారా చెప్తా ఉన్నారు, మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క ఏదైతే చర్యల వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారో, ఏ విధంగానైతే రాష్ట్రంలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుదేలైందో, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇబ్బందులు పడతా ఉన్నారో, మీరు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన విడుదల విడుదల చేయండి. మీ ప్రభుత్వం నుంచి ఒక ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన విడుదల చేసి ప్రజలందరికీ భరోసాను కల్పించండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు భరోసాను కల్పించండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మేము ఉన్నాం, మేము పాలకులు ఉన్నాం, మేము ప్రభుత్వం ఉన్నది, మీ దగ్గర అధైర్యపడకండి, మీ కుటుంబాలు ఆగం చేసుకోకండి, మీకు ఆర్థికంలో ఇబ్బందులు పడకండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రిలీజ్ చేసినప్పుడు రాష్ట్రంలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఒక నమ్మకం కలుగుతుంది, ప్రభుత్వం మీద ఆదరణ పెరుగుతుంది, ప్రభుత్వానికి మద్దతు దొరుకుతుందని చెప్పేసి తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రభుత్వానికి విన్నపిస్తా ఉన్నాను. కాబట్టి ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఏజెంట్లు, అసోసియేట్ సభ్యులు వ్యాపారాలు లేక, బండ్ల పెట్రోల్ లేక బండ్ల పెట్రోల్ లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అర్థం చేసుకొని హైడ్రా వల్ల ఎవరికి ఇబ్బంది కాదు, భవిష్యత్ తరాల దృష్టిలో ఉంచుకొని తీసుకొని వచ్చి మేము తీసుకొచ్చాము. అరవై శాతం రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాలకు గురైనాయి. భవిష్యత్ తరాల దృష్టిలో ఉంచుకొని మేము ఈ హైడ్రాని తీసుకొచ్చాము, మీరు ఇబ్బందులు పడకండి. గత పాలకుల బుద్ధి చెప్పడం కోసమే మేము ఇలా హైడ్రాని తీసుకొచ్చాము. ఇప్పుడున్నటువంటి నలభై శాతం నలభై శాతం ఉన్నటువంటి నదులు, చెరువులు, కుంటలు కానీ కాపాడడం కోసమే ఈ హైడ్రా కమిషన్ తీసుకొచ్చామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రజలకు చెప్పినప్పుడే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ ఒక చిరు స్వప్నం లాగా, ఒక చిరు ప్రయత్నం లాగా వాళ్ళకు ఆశ కలుగుతుంది. ఆశతోనే, ఆశ జీవితంతోనే ముందుకు ప్రజలందరూ ముందుకు వెళ్తారని చెప్పేసి ఈ రాష్ట్ర అసోసియేషన్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో రాష్ట్ర సలహాదారుడు గౌరవ అధ్యక్షులు బత్తిని అంజయ్య గారు, ఉపాధ్యక్షులు చంద్రెడ్డి వెంకరెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ వట్టిపల్లి జానయ్య గారు, జనరల్ సెక్రటరీ యోగేశ్వర్ గారు, అదేవిధంగా కార్యదర్శి సతీష్ గౌడ్ గారు, అదేవిధంగా ట్రెజరర్ మన మన శోభన్ గారు, వీళ్ళందరూ మన రాష్ట్ర కమిటీలో ముఖ్యంగా కమిటీలో బాధ్యతలు ఉన్నారు. ఈ బాధ్యతలనే భవిష్యత్ తరాలకు మేము అసోసియేషన్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు భద్రతను ఇస్తా ఉన్నాము, ధైర్యాన్ని ఇస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.